బోధన్లోనే నర్సీ రోడ్డు పక్కన గల శ్రీ బాలాజీ పురాతన మందిరం యొక్క ప్రహారీ గోడను బోధన్ పట్టణ ప్రజలు, ప్రముఖులు, వ్యాపారవేత్తలు అందరూ ముందుకు వచ్చి నూతన ప్రహారీ గోడను కట్టడాన్ని ముందుకు వచ్చారు. ఈరోజు భూమి పూజ చేసి పనిని ప్రారంభిస్తున్నట్లు పట్టణ ప్రముఖులు తెలిపారు.
బోధన్ గ్రామంలో పురాతన దేవాలయము బాలాజీ మందిరము ఎన్నో సంవత్సరాల నుంచి పూజింపబడుతున్న ఈ బాలాజీ మందిరాన్ని భక్తుల ద్వారా ఈరోజు పునర్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కాంపౌండ్ వాల్ కానీ టైల్స్ కానీ దీనికి బోధనలు అందరు దాతలు ముందుకొచ్చి సహకరిస్తూ ఉన్నారు. హనుమంతరావు పటేలు, గంగాధర్ గారు, అందరూ బోధన్ గ్రామస్తులందరూ, సుధాకర్ గారు చాలా పెద్ద ఆర్థికంగా దీనికి సాయం చేస్తూ ఉన్నారు. మరి వారికి, మరి విజయ్ సేఠ్ గారికి, మరి అందరు దాతలకు ఎవరైతే గుళ్ళో ఉండి పనిచేస్తూ ఉన్నారో వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. బోధనలో అన్ని గుడి చైర్మన్లు ఇక్కడ ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళందరి ఆధ్వర్యంలో భూమి పూజ జరిగింది. ఆ భగవంతుడి ఆశ ఒకటే, ఇది ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఓం నమ శివాయ, ఓం వెంకటేశ్వర నమః. మొదటైతే కాంపౌండ్ వాళ్ళు కడతా ఉన్నాము. తూర్పుకు డోర్ పెట్టి గ్రిల్ పెట్టి కాంపౌండ్ వాళ్ళు కడతా ఉన్నాము. దాంతోపాటు అంచెలంచెలుగా అభివృద్ధి చెందే చెందించాలని అందరు దాతలతో విన్నపం మాది. మీరు దాతలు ఎలా వస్తే అలా కన్స్ట్రక్షన్ ముందుకు చేస్తూ ఉంటాం.